ఇప్పుడు నిఖిల్ కావ్యల గురించి చాలా న్యూస్లు వైరల్ అయిపోతున్నాయి. ఏమేం వైరల్ అయిపోతున్నాయి వాటి గురించి మాత్రమే చెప్తున్నాను, నేను అనుకునే విషయాలు అయితే కాదు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి మాత్రమే దీనిలో చెప్తున్నాను. కామెంట్ నెగిటివ్ కామెంట్ పెట్టే వాళ్ళకి ఫస్ట్ ఫస్ట్ క్లారిటీ అనమాట ఇది. యాక్చువల్గా నిఖిల్ గురించి వస్తున్న కామెంట్స్ ఏంటంటే, ఇంతకుముందు మీ గురించి అనుకున్న విధానం వేరు, మీరు నిన్న ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత మాకు అర్థమైంది. అంటే మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ మీ పేరెంట్స్కి ఇస్తున్నారు, ఇవ్వకూడదని చెప్పి మేము అనట్లేదు, కానీ అదే ప్రిఫరెన్స్ మీరు ఇష్టపడిన కావ్య కూడా ఇచ్చి ఉంటే బాగుండేది. సేమ్ ప్రిఫరెన్స్ ఇవ్వకుండా ఫస్ట్ వీళ్ళిద్దరిలో ఫస్ట్ ప్రిఫరెన్స్ మీ పేరెంట్స్కి ఇస్తాను, మా పేరెంట్స్ వద్దన్నారు కాబట్టే కావ్యాన్ని వదిలాను అన్నట్టు ఇండైరెక్ట్గా చెప్పారు. కానీ పే అన్నారు కదా, మరి ఆ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు కూడా మీకు పేరెంట్స్ గుర్తుకు రాలేదు.
త్రీ ఇయర్స్ మా రిలేషన్షిప్
కానీ తర్వాత ఏదో చిన్న గొడవ వచ్చినప్పుడు అప్పుడు మీరు స్టాండ్ తీసుకోవాల్సింది కావ్య ఒక్కతే ఉంది, తన వైపు మీరు స్టాండ్ తీసుకోవాలి, లేకపోతే ఇద్దరి వైపు మాట్లాడాలి. అంతేకాని మీ పేరెంట్స్ వైపు స్టాండ్ తీసుకుని తనని ఒంటరి చేసేటప్పటికి తను తట్టుకోలేకపోయింది. యాక్చువల్గా ఇప్పటి వరకు వచ్చిన రూమర్స్ వాళ్ళ పేరెంట్స్ రూమర్స్ అని కాదు, మీరు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఉన్నప్పుడు మీరే చెప్పారు, నేను చిన్న ఇష్యూ వచ్చినప్పుడు నాకు ఎటు వెళ్ళాలో తెలియక నేను సైలెంట్గా ఉండిపోయాను అన్నారు. సైలెంట్గా ఉండిపోతే మరి మిమ్మల్ని నమ్ముకొని వచ్చి ఏ సిక్స్ ఇయర్స్ తను కూడా ఒక ప్రోగ్రాంలో చెప్పింది, వన్ ఆఫ్ my friend బాగా నమ్మాను, అది తప్పు చే తప్పు చేశాను, అంత ఇదిగా నమ్మి తప్పు చేశానని చెప్పి చెప్పింది. అంటే బాగా నమ్మి మోసపోయానని చెప్పి ఇండైరెక్ట్గా తను చెప్పింది. కానీ మోసపోయానని చెప్పి చెప్పింది అంటే మీరు తన వైపు లేరని చెప్పే కదా. యాక్చువల్గా తను వాళ్ళ పేరెంట్స్ని ఎందుకంటే వాళ్ళకి బ్రదర్స్ ఎవరు లేరు కాబట్టి మీరు మీ పేరెంట్స్ని చూసుకుంటున్నారు.
చూసుకోవాలి.
బట్ ఇద్దరు వాటిలో కూడా మరి వేరియేషన్స్ ఎట్లా వచ్చినాయి, ఒకవేళ వచ్చినా కానీ అవి మీకు మీరు సాల్వ్ చేసుకోవాలి. యాక్చువల్గా ఇట్లాంటి వేరియేషన్స్ వస్తే వదిలేయటమే బెటరు, మనకైతే ఇంకొక అమ్మాయి దొరుకుతుంది, మా పేరెంట్స్కి అయితే ఇంకో అబ్బాయి దొరకడు కదా అన్నట్టు ఇండైరెక్ట్గా చెప్పారు. అసలు యాక్చువల్గా నిఖిల్ అయితే ఇంటర్వ్యూలో ఇలా మాట్లాడాడు.
ప్రియాంక
ప్రియా మౌనరాగలు ప్రియాంక శివ్ ఇప్పుడు వాళ్ళిద్దరు లివింగ్ రిలేషన్లో ఉన్నారు. ఆ ప్రియాంక ఒకసారి కిసక్ ఈ షోలోనే వచ్చినప్పుడు తనని అడిగితే, ఇప్పుడు ఏదైనా గొడవ వస్తే శివ్తో ఎట్లా ఉంటుంది అంటే, యాక్చువల్గా మన పేరెంట్స్తో గొడవ వచ్చినా, మన బ్రదర్స్ మన సిస్టర్తో గొడవ వచ్చినప్పుడు అట్లా సాల్వ్ చేసుకుంటాం, అట్లానే సాల్వ్ చేసుకోవాలి. గొడవ వచ్చింది కదా అని చెప్పి విడిపోతే అది రిలేషన్షిప్ ఎట్లా అవుతుంది? అయినా తనతో ఎట్లా విడిపోతావు? నువ్వు తనని ఇష్టపడ్డప్పుడు ఇంకా లైఫ్ లాంగ్ ఎవరినైతే ఇష్టపడమో లైఫ్ లాంగ్ వాళ్ళతోనే ఉండాలి. మన పేరెంట్స్ మనం వదులుకోలేము, మన బ్రదర్స్ని వదులుకోలేము, అట్లానే తిన్ని ఎట్లా వదులుకుంటాం, పడ్డ అబ్బాయిని ఎట్లా వదులుకుంటాం అంటే వాళ్ళతో పాటు ఈక్వలే కదా అని చెప్పి మాట్లాడింది.
అంటే ఇష్టం
అది కరెక్ట్గా తను కరెక్ట్గా మాట్లాడింది. అంటే చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రమే ఇష్టపడాలి, ఇష్టపడినప్పుడు ఇంక మ్యారేజ్ చేసుకుని లైఫ్ లాంగ్ వాళ్ళతోనే ఉండాలి అన్నట్టు మాట్లాడింది. అది కరెక్ట్గా మాట్లాడడం చాలా న్యూస్లు వైరల్ అయిపోతున్నాయి అనమాట.
అని చెప్పి
ఇప్పుడు ఇవి వచ్చేసి సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్లో పెట్టారు. సో వీటి గురించి వస్తే కావ్య వచ్చేసి రీసెంట్గా ఇంకొక ఈవెంట్ ఒకటి స్పెషల్ ఈవెంట్లో రాబోతుంది.
పెట్టే.
అది వచ్చేసి మనకందరి లేటెస్ట్ న్యూస్. ఇది ప్రొమో కూడా రిలీజ్ అవబోతోంది త్వరలో. అంటే ఇప్పటి వరకు కొన్ని కొంతకాలం నుంచి దూరంగా ఉంది కదా, సో ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తుంది అనమాట కావ్య.